Hey guys, good morning, welcome back to my channel. So vlog అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. సో ఈరోజు సాటర్డే సాటర్డే కాబట్టి ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దండం పెట్టేసుకొని ఉన్నానన్నమాట. చాయ్లో కారపూస వేసుకుంటున్నాను, ఎందుకంటే బ్రేక్ సాటర్డే అంటే ఫాస్టింగ్ కాబట్టి ఏం తినకుండా ఉండలేం కదా, కనీసం ఈ చాయ్లో ఇవన్నీ వేసుకొని తింటాను. సో ఈరోజు అయితే కొన్ని ప్లాన్స్ ఉన్నాయన్నమాట. అవి సక్సెస్ అయితే బాగుండు. అంటే ఊరికి వెళ్ళేది ఉంది, అది చెప్పలేము వెళ్తామో లేదో, క్లారిటీ లేదనమాట. ఒకవేళ వెళ్తే నేను వ్లాగ్లో షేర్ చేస్తూ ఉంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఇంకా సాటర్డే రోజు తెలిసిందే కదా, మంచిగా దీపం పెట్టేసుకొని దేవుడికి దండం పెట్టేసుకుంటే క్లియర్ అయిపోద్ది. నా గొంతు అయితే పోయిందనమాట, కొంచెం అయితే జలుబు చేసింది. సో
మంచిగా ఉంటాయి పెద్దగా.
ఇది పెట్టుకుంటుందట కాదు, నీ కాలు పెట్టుతారా రా నిలిచి పాప ఇటు పట్టుకో.
పెట్టుకో. సంబరమే గద్ది ఆమె కాలుకైతే
అరే మంచిగా ఉన్నాయి కాదురా చిట్టమ్మ, ఆగ చూడు.
ఏది పెద్ద? అరే దాని చక్కగా ఉన్నాయి, ఆమె కాలు నిండుగా ఉంటుంది కదా,
ఇగో దొడ్డున్న కాళ్ళకు కొలుసులు అట్రాక్షన్ ఉంటాయి.
మస్తు ఉంటాయి. అవును, మాలాంటి బక్క కాళ్ళ కంటే ఇదొకటి డ్రెస్ చదువుకుని ఉండేది ఏం లేదా అని.
నేను గీ పెట్టుకో గీ పెట్టుకోవాలా రా చిట్టమ్మ?
ఇవి పెట్టుకో, అది ఇవి పెట్టుకుంటుంది అట.
ఏది ఇది పెడతా పట్టురా లించి, ఏది ఇది పెడతా పట్టురా, గిట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో, గిది పట్టుకో, గిడ గిడ పట్టుకోరా. ఈ పెట్టుస్తా. చిట్టి గిట్రారా బిడ్డ, చిట్టి గిట్రారా, మస్తున్నాయి రా చిట్టి.
దినుసుకి చేపితే దొడ్డిగా చేపియాలి.
మస్తు కనబడుతుంది దొడ్డయ్యే. అదే ఆరు తులాలు అయితే మస్తు అవుతుంది అట.
అరే క్యూట్ అమ్మాయి.
ఇప్పుడు
ఇదిగో తయారు కాపో.
నా కొలుసులు ఎన్ని? ఇగో ఇయ్యి అని ఇయ్యి అని అనికి చెప్పు.
హనీకి చూడు ఎన్ని ఉన్నాయో.
బోరు
హనీ అంత వేస్ట్, హనీ
వేస్ట్ది అని మీ అని వేస్ట్ది కాదా?
వేస్ట్ కాబట్టి.
వేస్ట్ అన్న సంతోషమేనాయే.
హనీ హనీ గుడ్డ బ్యాడా గుడ్డ.
గీ తెల్లగా ఉన్నాయి, గీ నల్లగా ఉన్నాయి. ఎవరికి?
ఇంకా నేనైతే ఇంట్రడక్షన్లో చెప్పాను కదండి ఫంక్షన్కి వెళ్ళేది ఉండింది అనేసి. సో మా అన్న కూతురికి చెవులు కుట్టిస్తున్నారు, ఇయర్ రింగ్స్ సెరమనీ అనమాట. సో ఇది సాటర్డే కాబట్టి సండే రోజు ఫంక్షన్, ముందు రోజే వెళ్దాం అనేసి ప్లాన్ అనమాట. అనుకోకుండా అప్పుడే మార్నింగ్ మార్నింగే ఫిక్స్ అయిపోయాము. సో ఇక్కడైతే ఇంకా ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఎప్పుడు వెళ్ళినా ముందు రోజే వెళ్ళి మంచిగా టైంపాస్ చేసి సరదాగా ఫ్యామిలీతోనే ఎంజాయ్ చేయడం, కలిసి ఉండడం అంటే మాకు చాలా ఇష్టం. అందుకనేసి ఇంకా ఫోన్ చేశానమాట, అక్క కూడా వస్తాననేసి అనింది. ఇంకా అటు నుండి అక్క వస్తే ఇటు నుండి మేము బయలుదేరదాం అనేసి అనుకున్నాము. సాటర్డే కాబట్టి కొంచెం ముందు పనులు ఎక్కువ ఉంటాయి కదండి. అప్పటికే ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోతుంది మేము బయలుదేరేసరికి, చాలా లేట్ అయిపోయింది. కొంచెం అమ్మకి హెడేక్ ఉంటే ఆడ కూర్చొని అట్లా ఉందన్నమాట. అన్నీ సర్దేసుకున్నాము, ఇంకా వచ్చేసామన్నమాట. ఎప్పుడు తీసుకునేలాగానే ఇక్కడ కంకులు అయితే తీసుకుంటున్నాము. సో అమ్మకైతే ఇష్టం, నాకు కూడా ఇష్టం, ఇద్దరికి ఇష్టం కాబట్టి తీసుకుంటాం మేము. అందులోనూ ఫాస్టింగ్ కదా ఒకటి, సో అందుకనేసి తీసుకుంటున్నాము. సో మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళందరూ వస్తానన్నారు సార్ అన్నారు, అందరం ఒకటేసారి కలిసి వెళ్దామనేసి ప్లాన్ అనమాట. సో ఇంకా వెళ్తున్నాము. ఇక్కడైతే కంకులు అయితే తీసుకొని మా అమ్మ అక్కడే తినేయమని చెప్తే లేదు లేదు ఇంటికి వెళ్ళాక తిందాము అనేసి అనిపించింది. సో ఇంటికైతే వచ్చేసాము. చిన్నబాబుతో ఇక్కడ ఆడుకుంటున్నాను. ఎప్పుడు రాడండి దగ్గరికి, అస్సలు రాడు. బట్ ఇప్పుడు ఎలాగో వచ్చాడనమాట. వచ్చిందే ఛాన్స్ అనేసుకొని మంచిగా ఆడిపిస్తున్నాను అక్కడ. ఆ ఉండింది కూడా ఒక థర్టీ సెకండ్స్, ఒక వన్ మినిట్ కూడా లేడనమాట. సో మంచిగా ఎత్తుకున్నాను, కాసేపు ఆడిచ్చాను. ఎంత చేసినా రాడు కదా, ఇంకా వదిలేసాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా మంచిగా అక్కడ ఆడిపిస్తున్నాం అనమాట. చిన్నపిల్లలు పిల్లలు ఉంటే ఇంకా మంచిగా ఆడుకుంటారు కదా, వాళ్ళకి బొమ్మల కంటే ఇంకా మనుషులతో చిన్నపిల్లలతో ఆడుకోవడం చాలా నచ్చుతుంది. ఇంకా తను మా సిస్టర్, సో వీడియో తీస్తే సిగ్గుపడుతుంది అనమాట. అది కొంచెం సేపు సిగ్గే, తర్వాత సిగ్గు లేకుండా అయిపోతాంలేండి, అది వేరే విషయం అనుకోండి. సో ఎటు తిరిగితే అటే నేను వీడియో తీస్తున్నాను. సో ఇంకా మంచిగా వెదర్ అయితే బాగుండింది అనమాట. అప్పుడు ఫోర్ ఓ క్లాక్ అలా అవుతుంది అనుకుంటా. సో ఇక్కడ మేము కాసేపు అట్లా టైం స్పెండ్ చేస్తున్నాం, ముచ్చట్లు పెడుతున్నాం. ఇంకా ఊరికి ప్లానింగ్ ఉండిందనమాట. ఇంకా అందరం ఒకటేసారి కలిసి వెళ్తే ఆ ఫీల్ బాగుంటుంది కదా. ఒక్కరు వెళ్ళిన తర్వాత మంచిగా బోర్ కొట్టడం అట్లా కాకుండా మంచిగా అందరం సరదాగా కలిసి వెళ్తే ఆ ఫీల్ బాగుంటుంది. సో అలా ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా నాకైతే ఫుల్ హ్యాపీగా చాలా చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. మంచిగా ఎంజాయ్ చేస్తాం మేమైతే, ఫుల్గా టైంపాస్ అవుతుంది మాకు, ముచ్చట్లతోనే కడుపు నిండిపోద్ది అనమాట. ఇక్కడ మా ముచ్చట్లు
హాయ్ ఫ్రెండ్స్, my sister ఇక్కడికి వచ్చింది. మేము వేరే ఊరికి వెళ్తున్నాం ఫంక్షన్. రేపు రేపటి బ్లాగ్లో వస్తుంది చూడండి.
వ్లాగ్ చూడండి.
ఆ, మా కొండై మా కోడలు స్నిగ్ధయి హియరింగ్స్ ఫంక్షన్, మీరందరు రండి.
ఇట్లున్నాం కానీ జ్వరాలు వచ్చి ఉన్నాం మేము.
చిన్న కానీ రేపు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాం.
మాకు ఫీవర్ వస్తే ఇక్కడ లిప్స్ మీద చూపిస్తుంది ఫస్ట్.
ఉమ్, చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయినా కానీ రేపటి వ్లాగ్లో చూడండి, మొత్తం ధూమ్ ధామ్ ఉంటుంది.
ఫీవర్ వచ్చినా కూడా మాకు ఆ సంబరం సూపర్గా ఉంటుంది.
ఎగురుడే, గుద్దుడే, దంచుడే.
ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది.
ఫైవ్ థర్టీ
చూద్దాం ఎన్నిటి వరకు వెళ్తాం అసలు. నాకైతే తెలియదు, నువ్వు ఏదో వచ్చాయి, నాకైతే తెలియదు,
నేనేం చేయాలి?
నాకైతే తెలియదు.
ఓకే ఫ్రెండ్స్.
బాయ్.
మేము అలా ముచ్చట్లు పెడుతున్నామో లేదో మా అక్క వచ్చింది. మా అక్క ఏదో స్టోరీ చెప్తుంది అనమాట అక్కడ. సో ఇంకా మేము సరదా సరదాగా ఇంకా వెళ్దాం అనేసి అనుకున్నాము. అనుకోకుండా చాలా లేట్ అయిపోయిందనమాట. అప్పటికే మా అక్క వచ్చేసరికి అరౌండ్ ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అవుతుండొచ్చు. సో మా డాడీ కూడా వస్తాడు. డాడీ వచ్చే టైం లె సిక్స్ అయిపోతుంది అనమాట. సో డాడీ అందరం కలిసి ఒకటేసారి వెళ్దాం అనేసి అనుకున్నాము. సో ఇంకైతే కాసేపు ఎప్పుడూ రేర్గా కలుసుకుంటూ ఉంటాం కదా, అంటే మేము కలుస్తామండి, మరి ఫోన్లలో తక్కువ ఉంటుంది. డైరెక్ట్ కలిసినప్పుడు అవి వేరే ముచ్చట్లు వస్తాయన్నమాట. మళ్ళీ ఊరికి వెళ్ళే సంబరం కాబట్టి ఇంకా ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లాంటి డ్రెస్ వేసుకోవాలి, అన్ని టాపిక్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా మంచిగా ముచ్చట్లు అయితే ఆడ ముచ్చట్లు పెట్టిన తర్వాత ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడైతే పువ్వులు తెంపుతున్నాం అనమాట. ఇవి అయితే రోజు రోజు పూస్తున్నాయి, అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో, దిష్టి తగిలేటట్టున్నాయి ఈ పువ్వులకైతే నిజంగా. సో చెప్పాను కదా, మా ఇంట్లో ఉండిందండి ఈ చెట్టు, నేను చాలాసార్లు వీడియోస్లో చూపించాను. అవే అనమాట. ఎక్కువగా స్మెల్ ఉండేవి, ప్లస్ లైట్ వెయిట్ కాబట్టి బాగుంటాయి అనమాట. సో ఇక్కడ చెట్లు అయితే చూస్తున్నారా, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో మంచి మంచి చెట్లు, పువ్వులు బాగుంటాయి అన్నమాట. ఈ పువ్వులు అయితే అసలు వాడిపోవు, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి కదండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మేమైతే ఫాస్టింగ్ కాబట్టి ఇంకా తినేస్తున్నాం అన్నమాట. అక్కడ ఏదో మాట్లాడుతుంటే చిరాకు తెప్పిస్తున్నాడు, అది లైట్ ఏమంటే వేయట్లేదు అనమాట, అందుకే అక్కడ విసుగ్గుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి వెళ్ళిపోతున్నాము ఆటోలో. లేట్ అయిపోయిందండి చెప్పాలంటే, ఎయిట్ థర్టీయో ఎయిట్ ట్వంటీకో బయలుదేరాం మేమైతే. ఎంత లేటో, మేము పొద్దున ఎప్పుడో వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ వస్తే నైట్ ఎయిట్ థర్టీ అయిందనమాట. అట్లా ఒక్కొక్కరు రావాలి, అందరం కలిసి వెళ్ళాలి అన్న ప్లానింగ్లో ఇట్లా ఆటోలో సాంగ్స్ వస్తే ఆ సాంగ్స్ అన్నీ పాడుకుంటూ మస్తు ఎంజాయ్ అనిపించింది వచ్చేటప్పుడు.
ఇంకా చీకటి అయిపోయింది. అత్తమ్మ బాగున్నావా? నేను చూడలేదు.
ఇంకా కొంచెం భయం అవుతుంది తెల్లారి అత్తమ్మ తెల్లారి నైట్ ఎప్పుడు వచ్చిన అత్తమ్మ అని అడుగు. నవీన్ ఏమంటాడు, నాకు చూసినావా నీ మాట మీదకి వెళ్ళి నేను ఉన్నా అంటాడు. నువ్వు ఇప్పుడు కాదే పన్నెండు ఐదాకా ఉంటే నమ్ముతా అని నేను అన్నా. రవీన్ ఎక్కడ అత్తమ్మ హాస్టలా?
ఇగో ఈవిడే మా వదిన.
అదే హాస్టల్లో ఉందా? మామయ్య రేపు వస్తాడా?
జోరు పెడతానవా?
ఫోన్ పెడతాంది, కళ్ళు కనబడతలేవా?
అయ్యో, ఆ తెలంగాణ భాష మరి అట్లనే ఉంటది.
మరి చూడు ఫోన్ పెడతాంది. ఎట్లరా కొండ పంచిచ్చిందా? పంచ్ పంచ్
పంచ అర్థం కాలే, జోకు.
జోకేసిందా? ఆడ నేనుంటే నా ముంగట అనుమానం ఒకసారి. నువ్వు అడుగు, వాడిని అడుగు, వాడే చెప్తాడు.
అవునా ఆంటీ అన్నందుకు లొల్లి పెట్టింది,
ఆ.
ఘోరం ఆ రోజు ఇష్యూ అయింది.
ఎవరన్నారు? ఎవరు?
మేమే అన్నాం ఆంటీ అని.
ఓ
ఆ షాప్
విసిలే అని చిన్న పాప విసిలే విసిలే.
అనద్దు. నేనైతే మా డాడీ కన్నా పెద్దగా అయినా అయినా కూడా ఆ అన్న అంటాను, కూరగాయలు అమ్మటోడు అన్న ఇది అంకుల్ అంటే అందరు ఫీల్ అవుతారు. నిజమే, ఎవరిని అనద్దే అమ్మ, నువ్వు పొరపాటున అనేవు.
నిజమే, నిజమే. ఆ రోజు గొడవ అయింది మాకు.
ఎవరిని అని ఓ అక్క ఓ గివి కూడా అనద్దు. అక్క అదే అంటాను, ఓ బుజ్జి అనాలి, ఓ అమ్మ అనాలే, ఓ అమ్మ అనాలి పని చేసేటోళ్ళనైతే. నిజమమ్మా, ప్రెస్టేజ్ అంటారు ఆంటీ అంటే.
నిజమే.
ఏదైనా ఫంక్షన్ ఉంటే ఆ సందడే, ఆ కలే వేరుంటుంది కదండి. అందరం మొత్తుకోవడం, హడావిడి, అది ఎంత బాగుంటుంది. అందరం కలిసి ఉంటే సూపర్గా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను కోన్ పెట్టించుకుంటున్నాను. మా కొండకైతే ఆల్రెడీ వదిన పెట్టేసింది. కొండ అంటే మా అన్నయ్య కూతురు పేరు. ఎందుకంటే తన పేరు చిన్నప్పటి నుంచి బంగారు కొండ, బంగారం అని పిలిచి కొండ అని అట్లా అలవాటు అయిపోయింది అనమాట. తన పేరు స్నిగ్ధ. సో తనకైతే వదిన పెట్టేస్తుంది కోన్ అయితే. ఇక్కడైతే నాకు అక్క పెట్టుతుంది అనమాట. నాకు పెట్టుకోవాలని అనిపించింది కోన్. నాకు చాలా ఇష్టం అండి కోన్ పెట్టుకోవడం అంటే.
హాయ్ ఫ్రెండ్స్ అనాలి నువ్వు.
Hi friends, Mister Tony.
Mister Tony.
Tony ఎందుకు కార్తీక్ ఎందుకు పెట్టుకోలేదు?
ఆ హెయిర్ స్టైల్ చూపెట్టవే నాని.
వేస్తే ఏముంది, వేస్తే ఉత్తది
కాదు, ఆ టోపిది, ఆ టోపిది,
మా ఓడే తండేల్ తండేల్ రాజు.
సమ్మక్క సారక్క ఫ్రెండ్స్.
ఆ టోపిది. నా బుజ్జి తల్లి,
నువ్వు కదిలినా అనుకో చెంప పలుకుతుంది.
బుజ్జి తల్లి లేదు, బంగారు తల్లి లేదు.
నా అసలు చెయ్యి కదిలిందా నాది ఒక్కసారి అన్న? అది పెట్టుడు ఎక్- తక్కువ, అనుడు ఎక్కువ.
కరెక్టే, నాకు కనబడతలేదు.
రేపు చేసుకుందాం లాగు.
కొంచెం మంచిగా అను గిటు హెయిర్ హెయిర్ పైకి.
కాదు, యూట్యూబ్ యూట్యూబ్ వస్తారా? యూట్యూబ్ వస్తారా?
మేము వచ్చేసరికి అయితే మా ఇద్దరు అన్నలు లేరు. సో చిన్న అయితే నై టెన్ థర్టీ అట్లా అయిందనమాట. ఏదో పని చూసుకొని వచ్చాడనమాట. సో మొహంలో ఆ ఫేస్లో చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. చాలా డేస్ తర్వాత కలిసాం మేమైతే. సూపర్గా అనిపించింది ఆ ఫీల్ అయితే.
నైట్ చాలాసేపు.
ముచ్చట పెట్టాం. వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే like, share and subscribe. Thank you for watching.